శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది చిత్రగుప్తేశ్వర లింగం అండి. ఇది ఎలా వెళ్ళాలి అంటే 4వ నెంబర్ నుంచి కొంచెం ఎదరకొస్తే పోలీస్ స్టేషన్ ఉంటుంది. పోలీస్ స్టేషన్ దాటిన తర్వాత అండి రెండవ సందు ఎలా ఉంటుంది చూసుకోండి మీరు. ఫస్ట్ చిన్న సందు ఉంటుంది, దాన్ని దాటిన తర్వాత ఇదే సందు అండి. కొంచెం బిజీ బిజీగా ఉంటుంది. కొద్దిగా మీరు ఎదరకు వెళ్ళినట్లయితే మీరు కుడివైపు తిరగవలసి వస్తుంది. అక్కడ నేనైతే ఎలా తిరగాలి అనే దానికి కూడా పెట్టాను చూడండి. కొంచెం ఎదరకు వెళ్ళిన తర్వాత మీకు ఇలాగ ఎక్కడి నుంచి తిరగాలి అనేది చూస్తుంది. ఇక్కడ ఒక చిన్న బడ్డీ కింద ఉంటుంది మనకి. ఈ ఎదరకు బాగా వస్తే ఇగోను మళ్ళీ వస్తుంది చూసారా, ఈ శ్రీ యంత్ర అని ఉంటుంది. ఇక్కడి నుంచి ఆపోజిట్ తీసుకుని మీరు కొద్దిగా ఎదరగా వెళ్ళినట్లయితే మీకు చిత్రగుప్తేశ్వర లింగం అని చెప్పి కనిపిస్తూ ఉంటుంది. ఇలా వెళ్ళిపోతూ ఉంటే మీకు చిత్రగుప్తేశ్వర లింగం. ఇది చాలా గొప్ప లింగం అండి. కాశీఖండంలోనే చాలా అద్భుతమైనటువంటి లింగాలు ఎన్నో లింగాలు ఉన్నాయండి. అందులో మనకి ఈ శైవపరమైనటువంటి క్షేత్రం ఈ మూలాధారం ఏది అంటే ఈ యొక్క కాశీక్షేత్రమే. అనేకమైనటువంటి పాపాలని క్షీణింపజేసేటువంటి శక్తితో కాశీని రక్షిస్తున్నాడు పరమేశ్వరుడు అని చెప్పి కాశీఖండం పేర్కొంటోంది. ఈ చిత్రగుప్తేశ్వర లింగం దైవ స్వరూపంగా అత్యంత ప్రధానమైనటువంటిది. ఇదిగో ఇప్పుడు చూస్తున్నారు, ఇదే మనకి ఆలయం. చూశారు కదా, లోపలికి వెళ్ళండి. చక్కగా లింగం ఎంత అద్భుతంగా ఉంటుందో, ఎంతో ప్రశాంతంగా ఉంటుందో. చిత్రగుప్తుడంటే మానవుల యొక్క పాపపుణ్యాలను లిఖించాలి. ఆ యొక్క లేఖనాల ప్రకారం యమలోకంలో తీర్పుని అందించేటువంటి బాధ్యత కలిగినటువంటి వాడు. అటువంటి దైవ పాత్రధారైనటువంటి చిత్రగుప్తుడు మహాదేవుడి యొక్క అనుగ్రహానికి పాత్రుడై కాశీలో ఆయన సేవలో నిమగ్నుడై ఉన్నాడు అనేటువంటి పురాణ కథనం కాశీఖండంలో విశ్వసనీయంగా కనిపిస్తూ ఉంటుంది. దీనికి అనేకమైనటువంటి మనకి ఆధారాలు కూడా ఉన్నాయండి. అవి ఏమిటి అనేది ఇప్పుడు మనం తప్పక తెలుసుకుందామండి. ఎందువల్ల అంటే మనం ఏదో చూసామంటే కాదు, దాన్ని శాస్త్రపరంగా తెలుసుకోవడం. వెళ్ళినప్పుడు మీరు తప్పకుండా దర్శనం చేసుకోవాలి. అవిముక్త క్షేత్ర మధ్య లింగం యత్ స్థాప్యతే శివం తస్య దర్శనమాత్రేణ పాపాని ప్రత్యవంతి చ అని చెప్పి చెప్పబడుతోంది. ఈ అవిముక్త క్షేత్రమైన కాశీలో ప్రతిష్టమైనటువంటి లింగాన్ని కేవలం చూపు పడినంత మాత్రానే పాపాలన్నీ కూడా నశిస్తాయి అని చెప్పి చెప్పబడుతోంది. అలాగే చిత్రగుప్త తపోదీప్తం దదౌ శంభుం వరం శుభం మత్స్యేవాం కురు భూయిష్ఠం కాశ్యాం స్థస్యసి సర్వదా తపస్సుతో తేజోమయుడైనటువంటి చిత్రగుప్తుడు శంభుడు ఈ విధంగా వరమిచ్చాడు. ఓ చిత్రగుప్త, నీవు కాశీలో నిత్యం నా సేవ చేస్తూ భక్తుల యొక్క శుభ ఫలాలన్నీ కూడా ప్రసాదింపుము అని చెప్పి చెప్పబడుతోంది. అంత గొప్ప లింగం అండి. లేఖకం సర్వలోకానాం ధర్మరాజస్య సాచివం చిత్రగుప్తం నమస్యామి కర్మ సంజీవకారకం. సర్వలోకాల కర్మల్ని లిఖించేటువంటి వాడు ధర్మరాజు కార్యదర్శి అయినటువంటి చిత్రగుప్తుణ్ణి నేను నమస్కరిస్తున్నాను. ఈయన వల్ల మన రాతలు కూడా మారిపోతాయండి. అంత గొప్ప లింగం. చిత్రగుప్తాయ విధానం అక్షరాణాం పతయే నమః లిఖ్యంతే యస్య హస్తేన దేహినాం కర్మ సంచయాః. అక్షరాలకు అధిపతైనటువంటి చిత్రగుప్తుడికి నేను నమస్కారం చేసుకుంటున్నాను. జీవుల యొక్క కర్మలన్నీ కూడా ఎవరి చేతుల ద్వారా లిఖించబడ్డాయో ఆయనే పాపపుణ్య లేఖనం, కర్మబంధం, తీర్పు అన్నీ ఇచ్చేటువంటి వాడు. చిత్రగుప్త లింగాన్ని విశిష్టత చెప్పేటప్పుడు చేర్చడానికి ఏమిటి అంటే అండి, కాశ్యాం హి స్థితమైవైక్యం శివశక్తోర్నతర్షతే తస్మాత్ కాశీ మహాపుణ్య మోక్షదాయిని తుయే. కాశీలో శివశక్తులు నిత్యం ఏకత్వంతో నిలిచి ఉండగా ఈ క్షేత్రం మోక్షప్రదమైనటువంటి మహాపుణ్యభూమిగా వెలుగుతోంది. చిత్రగుప్త లింగం కూడా ఈ మోక్ష క్షేత్రంలో మహామహిమలో భాగంగా ఉంటుంది. అందుకే దీన్ని ఒక్కసారి దర్శనం చేసినట్లయితే మన యొక్క రాతలో కూడా ఎన్ని పాపాలు చేసామో కూడా అవన్నీ చిత్రగుప్తుడు తొలగిస్తాడు అని చెప్పి చెప్పబడుతోంది. అంత గొప్ప శ్లోకాలండి. వీటిలన్నింటికి కూడా మీరు చూసినటువంటి ఆధారాలు ఇవన్నీ కూడా. అందువల్లే ఇది తప్పక దర్శనం చేసుకోవాలి. ఎందువల్ల అంటే మనం ఈ కాశీలో అనేకమైనటువంటి లింగాలు ఉన్నాయి, అవన్నీ చూడొచ్చు, చూడలేకపోవచ్చు. కానీ ఇందులో ప్రత్యేకమైనటువంటి లింగాలన్నీ కూడా ఉన్నాయి. అటువంటివి మాత్రం తప్పకుండా దర్శనం చేసుకోవాలి. చిత్రగుప్త, నీ ధర్మబుద్ధి సర్వలోకాలకే కూడా ఆదర్శం. నీవు చేసినటువంటి తపస్సుగా ఆనందించి ఇక్కడే ఒక స్వరూపంతో నిలిచి ప్రజలకి పాపార్జన్ని ప్రసాదించేలా చిత్రగుప్తేశ్వర లింగ రూపంలో ప్రతిష్ఠుడు అయి ఉంటావు అని చెప్పి వరం ఇచ్చాడండి. కాశీ ఖండం అందుకే చాలా గొప్పగా చెప్పబడుతోంది. అటువంటి గొప్ప లింగం అండి చిత్రగుప్తేశ్వర లింగం. తప్పక దర్శించి తరించండి. మరి మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇటువంటి మరెన్నో మరి వీడియోలు మీకు చేరాలి అంటే సబ్స్క్రైబ్ చేసి ఎవరికైనా పంపించి, మనం చూడకపోయినా ఎవరికైనా 10 మందికి చేరతాయి అని. హరి ఓం తత్సతు. స్వస్తి.